దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా స్వామివారి కళ్యాణం, పల్లకీ సేవ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈవో భాగ్యలక్ష్మి, ఆలయ కమిటీ బోర్డు డైరెక్టర్ వెంకటాపూర్ దేవాదాయ చైర్మన్ ఉదారి వేణుగోపాల్, మాజీ గ్రామ సర్పంచ్ నీరుడి గీతా శ్రీనివాస్, ఎంపీటీసీలు నీరుడి రామారావు, పుల్లకంటి భాస్కర్ రెడ్డి, కందుల నవీన్, నీరుడి శంకర్, నీరుడి లింగం, రామకృష్ణారెడ్డి, కట్ట శేఖర్, కళావతి, మారం లక్ష్మారెడ్డి, సహకార బ్యాంక్ డైరెక్టర్ బాలరాజు యాదవ్, రేసు లక్ష్మారెడ్డి, కట్ట ఆంజనేయులు గౌడ్, వివిధ గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
వెంకటాపురం గ్రామం, ఘట్కేసర్ మండల్, మేడ్చల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో 800 సంవత్సరాల నాటి మన తాలకుంట వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ వెంకటేశ్వరుడు విగ్రహాలు తెచ్చిపెట్టినవి కావు, తనంతట తాను స్వయంగా నిలిచిన దేవుడు. ఇక్కడ భక్తుల నమ్మకం ఏమిటంటే, ఇక్కడ ఖచ్చితంగా మొక్కుకొని దేవుడా నీకు జయిస్తే నాకు ఇది పని కావాలంటే ఖచ్చితంగా వాళ్ళ పని అవుతుంది. ఎందుకంటే మేము కూడా మొక్కి ఆ విధంగా చేయించుకునే వాళ్ళం కాబట్టి, మేము కూడా చూసిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాం. మేము ఇక్కడ కాదు ఇప్పుడు మూడాళ్ళనే కాబట్టి ఒక 2 నెలలు అయిపోగానే, 3 నెలలు అయిపోగానే, మంచి రోజులు రాగానే ఇక్కడ ఫస్ట్ అమ్మవాళ్ళ రెండు గుళ్ళు కట్టేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రహరీ గోడ, అదేవిధంగా గాలి గోపురాలు, ఇవన్నీ కూడా మనకు వర్కులు జరిగేటివి ఉన్నాయి. ఓ 3 నెలలు కాగానే దాతలు మాకు అధిక సంఖ్యలో విచ్చేసి వాళ్ళకి ఎటువంటి కోరికలు కావాలనో భగవంతుడు ఫస్ట్ భగవంతుని మొక్కి, వెంకటేశ్వర స్వామికి మొక్కి ఆ దేవుళ్ళకు అమౌంట్ రూపకంగా, ఈ వస్తు రూపకంగా ఏదో రకంగా ఇక్కడ మన పాలకవర్గం ఈవో గారి ఆధ్వర్యంలో అమౌంట్ చెల్లించి మాకు దాతలు ముందుకు వచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. కానీ ఒక్కటి ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఇక్కడ ఖచ్చితంగా మొక్కితే మాత్రం 100% కోరికలు తీరుతాయి. ఆ విధంగా మేము మొక్కి కోరికలు తీర్చుకునే వాళ్ళం. ఇది దేవుడు ఈ కోరికలు కంపల్సరీ తీరుస్తాడు. అంతేకాక ఈ రోజు వచ్చిన ఈ మన ఈ కళ్యాణోత్సవానికి దాదాపు 8,000 మంది పబ్లిక్ దాకా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా తాలకుంట వెంకటేశ్వర స్వామి వాళ్ళందరి కోరికలు తీర్చి వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటున్నాం. తాలకుంట
స్వామివారిని కోరుకుంటున్నాము. ఈరోజు సుమారు ఒక 6-7 వేల నుంచి ఒక 8-9 వేల మంది దాకా వచ్చినందుకు, వచ్చి దర్శించుకొని కళ్యాణాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు, మళ్ళా జంగయ్య యాదవ్ గారు, మరియు ఇక్కడ
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి 1001 రూపాయి విరాళంగా సమర్పించారు.
లీడర్లు అంతా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళంతా గెస్టులు మీరు ఇక్కడికి విచ్చేసినందుకు వాళ్ళకు కూడా
నీరుడి నరసింహరావు ప్రదీప్ గారు వెంకటాపురం వాస్తవ్యులు స్వామివారికి 1001 రూపాయి విరాళంగా సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు. పూజారి రాజు లావణ్య గారు స్వామివారికి బంగారు నాణెం సమర్పించారు.
ఇక్కడ ఇంకా 3 రోజుల కార్యక్రమం ఉంటుంది.
వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.
రేపు గడశావ, ఎల్లుండి ఉదయము రథము, కళ్యాణ రథము మొత్తము ఊరేగింపులో కోలాటం ఆటలతోటి.
ఈరోజు అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలు నీరుడి లక్ష్మి, నీరుడి నరసింహ గారు, వెంకటాపురం వాస్తవ్యులు, నీరుడి నాగేశ్వర మామూరు శరత్ గారు, వారికి వారి కుటుంబ సభ్యులకు స్వామివారి ఆశీస్సులు.